వాక్యాన్ని ఆత్మీయ నేత్రాలతో చూడాలి, ఆత్మానుసారంగా చదవాలి. శరీరానుసారముగా అక్షరానుసారముగా మనం చదివినంత కాలం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. మన భక్తి జీవితం ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఎప్పటికీ మన భక్తి జీవితం మారదు, ఆయన రాకకు సిద్ధపడదు. కాబట్టి ఆయన రాకకు సిద్ధపడాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే ఆత్మీయంగా బైబిల్ చదవాలి. మరి ఆత్మీయ నేత్రాలతో బైబిల్ని ఏం చేయాలి? చూడాలి. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. అయిన విషయం ఏంటి అని అంటే, యెజెబెలు ఏం చేసింది అని అంటే, నేనే ప్రవక్తనని చెప్పుకుంటూ ఉంటుంది. మరి అక్కడ యెజెబెలు ఏం చేసింది? తన ప్రవ మరి దేవుని యొక్క ప్రవక్తలను చంపించడానికి మరి చాలా ప్రయాసపడింది. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటి అని అంటే, తాను ప్రవక్తనని చెప్పుకున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును. మొట్టమొదటి ఏంటండి? జారత్వము చేయుటకును. జారత్వం అనగా ఏంటి? నథింగ్ బట్ వ్యభిచారం. అంటే వ్యభిచారం అంటే ఏంటి మీ అందరికీ తెలుసు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఈ లోకముతో స్నేహం చేయడం దేవునికి శత్రువులవుతావు. దేవుని దృష్టిలో ఏంటండి అది? వ్యభిచారం. అంటే మనం ఏం చేయాలి అని అంటే, ఒక అడుగు లోకంలోను ఒక అడుగు దేవుళ్ళలోను వేస్తే మనం ఏం చేసిన అవుతాం? జాగ్రత్తగా గమనించాలి. మనం అనుకోవచ్చు, మనం పరిశుద్ధంగా ఉన్నాం కదా, పవిత్రంగా ఉన్నాం కదా, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం కదా అని మనల్ని మనం సరిపెట్టుకోవచ్చు. నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సమర్థించుకున్నవాడు ఎప్పటికీ కూడా బాగుపడ్డా. నేను మళ్ళీ చెబుతూ ఉన్నాను, సమర్థత అనేటువంటిది మనలో ఉన్నంత కాలం మనం ఏమీ నేర్చుకోలేము, ఏమీ పొందుకోలేము, ఎప్పటికీ ఆత్మీయ జీవితంలో బాగుపడలేము. సమర్థత అనేది ఉండకూడదు, సమాధానం అనేది కావాలి, సరి చేసుకోవడం అనేది కావాలి. మనకి సమర్థత ఉండకూడదు, ఏముండాలి? సమాధానము, సరి చేసుకోవాలి అనేటువంటి ఆలోచన మనకు కావాలి. ఇదే ఆత్మీయులకు ఉండేటువంటి లక్షణం.